నమస్తే అండి, ఎలా ఉన్నారు? మా చిన్నప్పుడు అయితే ఇన్ని రకాల స్వీట్లు అవన్నీ ఏమి ఉండేవి కాదండి. ఈ మరమరాలతోని లేదంటే పేలాలతోని దాంతో బెల్లం యాడ్ చేసే స్వీట్సే ఉండేవండి ఎక్కువ. మాకు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే అమ్మ అయితే ఇవే చేసి ఇచ్చేవారు. సో నాకు అది గుర్తొచ్చి ఈరోజు ఈ స్వీట్ అయితే చేస్తున్నాను. దీనికోసం అయితే మురీలు అంటాం లేదా మరమరాలు అంటాం కదండి, అవి బెల్లం క్వాంటిటీ అంటే అంటే మెజర్మెంట్స్ అంటూ ఏం లేవండి, మనకు నచ్చినంత అయితే తీసుకోవచ్చు. అయితే ఇలా బెల్లం పాకం తీసినప్పుడు కొంచెం వాటర్ వేసుకున్నారనుకోండి, మనకు త్వర త్వరగా వచ్చేస్తుంది పాకం, లేదంటే కొంచెం వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో అందుకని చెప్పేసి కొంచెం వాటర్ అయితే వేసుకున్నానండి. ఇది అచ్చులాగా వేసుకుందాం అనుకుంటున్నానండి, అందుకని చెప్పేసి బటర్ పేపర్ వేసి కేక్ ట్రే ఉంటుంది కదా, అది రెడీ చేసి పెట్టుకున్నాను. పాకం అయితే ఆల్మోస్ట్ వచ్చేసిందండి. మనకి పల్లి పట్టీలకి చేస్తాం కదా, సేమ్ అదే పాకం అన్నట్టు. ఇందులో మీకు నచ్చితే యాలకుల పొడి, నెయ్యి ఇవన్నీ వేసుకోవచ్చండి. ఇది పల్లి పట్టి కన్నా చాలా త్వరగా అయిపోయే స్వీట్ అండి. చాలా సింపుల్ కదా, మనం వేయించాల్సిన పని అదేం లేదు. అంటే నచ్చితే మరమరాలు ఇంకొంచెం మెత్తబడ్డాయి అనుకోండి, కొంచెం వేయించేసి వేసుకుంటే బాగా క్రిస్పీగా వస్తాయి. అప్పుడే కొన్నవైతే మాత్రం వేయించాల్సిన అవసరం అయితే లేదండి. ఈ విధంగా రెడీ అయిన దాన్ని ట్రేలో వేసుకొని, అంటే నేను అచ్చులాగా చేసుకుంటున్నానండి, రౌండ్ చేయాలంటే కొంచెం మండుతుంది కదా చెయ్యి, అందుకని చెప్పేసి ఇలాగ అచ్చులాగా చేసేసుకుంటున్నాను. ఇంకా కావాలనుకునే వాళ్ళు జీడిపప్పు, బాదం, ఎండు కొబ్బరి కూడా ఈ పైన ఇలాగ పైన వేసుకున్నట్టయితే చూడడానికి ఇంకా లుక్ బాగుంటుంది. అంటే ఎవరికైనా గిఫ్ట్స్ ఇవ్వడానికి ఈ మధ్య స్వీట్స్ గిఫ్ట్లో ఇస్తూ ఉంటారు కదండి అకేషన్ బట్టి. సో అలాంటప్పుడు ఇది చేసి తీసుకెళ్ళడానికి చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనకి ఒక ట్రే స్ట్రక్చర్లోని ఈ పట్టీ అనేది వచ్చేసింది. మేమైతే వీటిని మురీలనే అంటామండి, మురి ఉండలని పిలుస్తారు. ఇవి మాకు వీధిలోకి వచ్చేవండి చిన్నప్పుడు. ఇప్పుడైతే ఎవరి మట్టుకు వాళ్ళు చేసేసుకుంటున్నాం కదా. ఇప్పుడు ఈ విధంగా వచ్చిందని చిన్న ముక్కలుగా కట్ చేయడానికి కొంచెం పెద్ద చాకే తీసుకోవాలండి, చిన్న చాకు అయితే పనికిరాదు, కొంచెం బలం అయితే ఉపయోగించాల్సి ఉంటుంది. చూడండి ఎంత చక్కగా వచ్చేసాయి పీసుల్లాగా. వీటిని ఇంకా మరి కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా పది నిమిషాల్లో రెడీ అయిపోయే స్వీట్ కదండి. నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.